Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దేవి భాగవతంలో ఈరోజు భూదేవికి వరాహస్వామి వరాల గురించి తెలుసుకుందాం. శౌనకాది మహామునులారా, శ్రద్ధగా వింటున్నారా అని హెచ్చరించి నారద నారాయణ సంవాదాన్ని సూతుడు కొనసాగించాడు. నారదుడు నారాయణ మహర్షిని మళ్ళీ ఇలా అడిగాడు. మహర్షి, మహాదేవికి రెప్పపాటు కాలంలో బ్రహ్మదేవుడు అవ అంతరిస్తాడు అన్నావు, ప్రాకృతిక ప్రళయం వస్తుంది అన్నావు, సృష్టి అంతా జలమయమై భూగోళం అదృశ్యమవుతుంది అన్నావు. అప్పుడు మరి ఆ మహాదేవి ఎక్కడ ఉంటుంది? పునఃసృష్టికి ఆవిడ ఎలా ఆవిర్భవిస్తుంది? ఏ రూపాన్ని ధరిస్తుంది? మంగళప్రదమైన దేవి జన్మకథను వినిపించి నన్ను అనుగ్రహించు అని నారదుడు వేడుకొన్నాడు. నారాయణ మహర్షి సంతోషించి కథనం ఆరంభించాడు. నారదా, సర్వ సృష్టికి ఆదియందు మహాదేవి ఉంటుంది అని వేదం చెబుతోంది. ఆరంభంలో ఆవిర్భావము, ప్రళయాంతంలో తిరోభావము సహజం. ఇంకా వసుధ ఎలా ఆవిర్భవించిందో చెబుతాను, తెలుసుకో అంటూ చెప్పడం ప్రారంభించాడు. మధుకైటభుల మేధస్సుతో ఏర్పడిందని, అందుకే మేదిని అనే పేరు వచ్చిందని కొందరన్నారు. పుష్కర క్షేత్రంలో ధర్ముడు చెప్పగా విన్న మరొక వృత్తాంతం ఉంది. అదేంటంటే, జలమయమైన సృష్టిలో మునిగి ఉన్న మహావిరాట్ స్వరూపుడి శరీరంలోకి రోమరంధ్రాల ద్వారా ఈ భూమి ప్రవేశించి అదృశ్యమవుతుందంట. పునఃసృష్టికి అతడి మనస్సు సంకల్పించినప్పుడు మళ్లీ అవే రోమరంధ్రాల నుంచి భూమి ఆవిర్భవించి గట్టిపడి నీటిలో తేలుతుందట. ఇది ప్రతి ప్రళయంలోనూ జరుగుతూనే ఉంటుంది. ప్రతి విశ్వంలోనూ ఇలా వసుంధర శైల కానన సాగర ద్వీప గ్రహ చంద్రార్క సంయుతంగా ఆవిర్భవిస్తూ ఉంటుంది. త్రిమూర్తులు, దిక్పాలకులు, దేవతలు యథాతథంగా అవతరిస్తూ ఉంటారు. ఇదంతా మహావిరాట్ స్వరూపుని సంకల్పము, అజ్ఞానం ఆజ్ఞానం. పుణ్యతీర్థాలు, పుణ్యభారతము, బంగారు నేలలు, సప్తస్వర్గాలు, సప్త పాతాళాలు, బ్రహ్మలోకము, ధ్రువలోకము అంతా పునఃసృష్టి జరుగుతుంది. ఇలా నిర్మింపబడే సమస్త విశ్వాలు కృత్రిమాలు, కనక నస్వరాలు. ప్రళయంలో అంతరిస్తాయి. సృష్టి లయాలు మాత్రమే నిత్యాలు. ఇవి రెండూ శ్రీకృష్ణుని ఆత్మ సంకల్పాలు, మహావిరాట్ స్వరూపుడి కన్నా పురాతనాలు. ఈ వసుంధరను వరాహ స్వరూపుడైన విష్ణుమూర్తికి భార్యగా మునులు మనువులు స్తుతించారు. వీరి కుమారుడు మంగళుడు, ఇతని తనయుడు కుంభసంభవుడు. పంచీకరణ మార్గంలో మూల ప్రకృతి నుంచి ఆవిర్భవించిన ఈ వసుంధర వరాహావతార కాలంలో వారాహిగా అర్చింపబడింది. ఆ పూజా విధానం బహుమంగళప్రదం. అది కూడా తెలియజేస్తాను విను. వరాహావతారాన్ని మున్ముందుగా బ్రహ్మదేవుడు స్తుతించాడు.
హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించి భూగోళాన్ని ప్రళయ జలధి నుంచి ఉద్ధరించడం కోసం శ్రీహరి వరాహావతారం ధరించాడు. తన బంగారు కోరతో భూమిని పైకి లేవనెత్తి నీటి మీద పద్మపత్రంలాగా నిలబెట్టాడు. అప్పుడు ఆ భూగోళం మీద సర్వ మనోహరమైన విశ్వాన్ని బ్రహ్మదేవుడు నిర్మించాడు. ఆ సమయంలో భూగోళాధిదేవతను వసుంధరను చూసి శ్రీహరి సమ్మోహితుడయ్యాడు. సుందరాకారుడై భూదేవితో ఒక దివ్య సంవత్సర కాలం రహస్యంగా కామక్రీడలు సాగించాడు. ఆ సంభోగ సంస్పర్శల సుఖాతిశయానికి పరవశించిన భూదేవి ఆనంద సమ్మూర్ఛిత అయింది. నెరజాణుల సంగమం పరస్పరం అత్యంత సుఖప్రదం కదా. సుఖ సంభోగ సంస్మరాత్ మూర్ఛాం సంప్రాప సుందరి విదగ్ధాయా విదగ్ధేన సంగమోతి సుఖప్రదః. విష్ణుమూర్తికి భూదేవి కౌగిలింతలో అహోరాత్రాలు క్షణాల్లాగా గడిచిపోయాయి. దివ్య సంవత్సరం గడిచేదాకా స్పృహ రానేలేదు. అప్పటికి తేరుకుని స్పృహలోకి వచ్చి ఆ కాముకుడు ఆ కాముకిని విడిచిపెట్టాడు. లీలా విలాసంగా మళ్లీ వరాహరూపం ధరించాడు. ధరణీదేవిని ధ్యానించి ధూపదీప నైవేద్యాలతో, సింధూరానులేపనాలతో, వస్త్ర పుష్ప బలి ప్రదానాలతో అర్చించి కృతజ్ఞతాసూచకంగా దివ్య వరాలు ప్రసాదించాడు. సర్వాధార, శుభస్వరూపిణి వసుంధర, ఈ రోజు నుంచి నువ్వు దేవదానవ మానవ కోటులందరి చేత పూజింపబడతావు. శంకుస్థాపనలు చెయ్యాలన్నా, గృహప్రవేశాలు జరగాలన్నా, వాపీకూప తటాకాదులను నిర్మించాలన్నా, వ్యవసాయం మొదలు పెట్టాలన్నా మానవులందరూ ముందుగా నిన్ను అర్చిస్తారు. అంబువాచి త్యాగదినాన తప్పక పూజలు అందుకుంటావు. ఇది నా వరం. అర్చించని మూఢులు నరకానికి పోతారు. ఇది నా శాపం అని వరమిచ్చాడు. ప్రతి నెల ఆర్ద్రా నక్షత్రం నుంచి మూడు రోజులు భూదేవి రజస్వలగా ఉంటుంది. అప్పుడు ఆమెకు అంబువాచి అని పేరు. ఆ మూనాళ్లు భూమిని దున్నరాదని నియమం. ఈ వరానికి సంతోషించిన వసుధాదేవి వరాహస్వామిని మరొక్క వరం అడిగింది. నాథ, నీ ఆజ్ఞను శిరసావహించి ఈ చరాచర జగత్తును అంతటినీ నేను భరిస్తాను. కాని ముత్యము, ఆల్చిప్ప, హరిపూజా ద్రవ్యాలు, శివలింగము, శివామూర్తి, శంఖము, దీపము, యంత్రము, మాణిక్యము, రత్నము, యజ్ఞసూత్రము, పుష్పము, పుస్తకము, తులసీదళము, జపమాల, పుష్పమాల, కర్పూరము, బంగారము, గోరోచనము, చందనము, సాలగ్రామశిల వీటిని మాత్రం భరించలేను. కాబట్టి వీటిని ఎవ్వరూ సాక్షాత్తుగా నా మీద ఉంచకుండా, నాకు సమర్పించకుండా కట్టడి చెయ్యమని అభ్యర్థించింది. శ్రీహరి సమ్మతించాడు. ఈ ద్రవ్యాలను నీకు సమర్పించిన వారు, నీ మీద సాక్షాత్తుగా ఉంచిన వారు నరకానికి పోతారని శాసించాడు. అదృశ్యమయ్యాడు. అటుపైని వసుంధర గర్భిణి అయి మంగళుడిని ప్రసవించింది. నారద, అప్పటి నుంచి అందరూ శ్రీహరి ఆజ్ఞ మేరకు కాణ్వా శాఖోక్త ప్రకారము భూమి పూజ చేస్తున్నారు. మూలమంత్రాన్ని జపిస్తున్నారు. పృథ్వీ రూపాన్ని ధ్యానిస్తున్నారు. స్తుతులు, నైవేద్యాలు సుప్రసిద్ధాలు. మంగళప్రదమైన ఆ మూల మంత్రాన్ని, ధ్యాన స్తవన విధానాలని తెలియజేస్తాను. శ్రద్ధగా ఆలకించి ఆచరించు అన్నాడు. మొట్టమొదటగా పృథ్వీదేవిని వరాహమూర్తి శ్రీహరి పూజించాడు. అటుపైని బ్రహ్మదేవుడు అర్చించాడు. ఆ తర్వాత మునులు, మనువులు, మానవులు ఉపాసించారు. ధ్యాన స్తవన మంత్రాలు ఏమిటంటే ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై స్వాహా అనే మంత్రంతో విష్ణువు అర్చించాడు. భూదేవి తెల్ల కలువ రంగులో ఉంటుంది. శరత్పూర్ణిమ నాటి చంద్రబింబం లాంటి ముఖం, శరీరమంతటా చందనం పులుముకుని రత్నభూషణ భూషితయై విరాజిల్లుతూ ఉంటుంది. ఆవిడ రత్నాధార, రత్నగర్భ, రత్నాకర సమన్విత. రత్నాకరమంటే సముద్రం. అగ్నిజ్వాల వంటి పరిశుభ్రమైన వస్త్రంతో చిరునవ్వులు చిందిస్తూ ఉంటుంది. అటువంటి భూదేవికి నమస్కరిస్తున్నాను అనేది స్తోత్రం. శ్వేత పంకజవర్ణాభాం శరశ్చంద్ర నిభాననాం చందనోక్షిత సర్వాంగీం రత్నభూషణభూషితాం రత్నాధారాం రత్నగర్భాం రత్నాకర సమన్వితాం వహ్నిశుద్ధాం శుకాధానాం సస్మితాం వందితాం భజే. కాణ్వ శాక్తుకోకయుక్తమైన స్తవనం కూడా ఒకటి ఉంది. అది కూడా శ్రీహరి ప్రోక్తమే. దానినే అటు తర్వాత బ్రహ్మాది దేవతలు, మునులు అందరూ వినియోగించారు. యథాతథంగా చెబుతున్నాను, విని ధారణ చెయ్యి అంటూ చెప్పటం ప్రారంభించాడు. జయే జయే జలాధారే జయశీలే జలప్రదే యజ్ఞసూకర జాయే త్వం జయం దేహి జయావహే. మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేశే మంగళం దేహి మే భవే. సర్వాధారే చ సర్వజ్ఞే సర్వశక్తి సమన్వితే సర్వకామప్రదే దేవి సర్వేష్టం దేహి మే భవే. పుణ్యస్వరూపే పుణ్యానాం బీజరూపే సనాతని పుణ్యాశ్రయే పుణ్యవతామాలయే పుణ్యదే భవే. సర్వసస్యాలయే సర్వసస్యాఢ్యే సర్వసస్యదే సర్వసస్యహరే కాలే సర్వసస్యాత్మికే భవే. భూమే భూమిప సర్వస్వే భూమిపాలపరాయణే భూమిపానాం సుఖకరే భూమిం దేహి చ భూమిదే. ఇదం స్తోత్రం మహాపుణ్యం ప్రాతరుద్ధాయ యః పఠేత్ కోటి జన్మసు స భవేద్ బలవాన్ భూమిశేశ్వరః.
నారద, ఈ స్తోత్రాన్ని పఠించిన వారికి భూదాన ఫలం లభిస్తుంది. భూమి దానహరణ పాపం నశిస్తుంది. అంబువాచి భూఖనన పాపము అంతరిస్తుంది. ఇతరుల నూతిలో నుయ్యి తవ్వడం, పరభూమిని అపహరించడం, నేల మీద వీర్యాన్ని చిందించడం, దీపాన్ని వెలిగించడం మొదలైన మహాపాపాలు పటాపంచలవుతాయి. అశ్వమేధాలు నూరు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ఇది సర్వ కళ్యాణకారకమైన భూదేవీ స్తవం. ఇక భూదాన ఫలాల గురించి తెలుసుకుందాం. నారాయణ మహర్షి, భూదాన హరణాది మహాపాపాలు ఏవేవో చెప్పావు. అవి ఏమిటి? ఏ రకంగా పాపాలయ్యాయి? వాటి ఫలితాలేమిటి? ఇంకా ఏమైనా పాపాలున్నాయా? వాటి ప్రతీకారం ఏమిటి? విస్తరంగా తెలియజేస్తే నా ఓంట్లు జాగ్రత్త పడతారని నారదుడు అభ్యర్థించాడు. నారాయణుడు అందుకున్నాడు. బ్రహ్మనందన, నిరంతరం సంధ్యావందనం చేసుకునే విప్రుడికి ఒక జానెను జానెడు నేల దానం చేసినవాడు జన్మాంతంలో కైలాసం చేరుకుంటాడు. శివమందిరంలో నివసిస్తాడు. సస్యలక్ష్మితో విరాజిల్లే భూమిని దానం చేసినవాడు ఆ భూమిలో రేణువులు ఎన్ని ఉన్నాయో అన్ని సంవత్సరాల పాటు వైకుంఠంలో నివసిస్తాడు. అగ్రహారాన్ని గాని, భూమిని గాని, ధాన్యాన్ని గాని నైష్ఠికుడైన బ్రాహ్మణుడికి దానం చేస్తే సకల పాపాల నుంచి ఆ క్షణంలోనే విముక్తి లభిస్తుంది. దాతృప్రతిగ్రహీతలిద్దరూ తరిస్తారు. దేవీ సాన్నిధ్యం పొందుతారు. భూదానానికి సాక్షిగా ఉండి ఆమోదించిన సజ్జనుడు పుత్రమిత్ర సమన్వితంగా వైకుంఠం చేరుకుంటాడు. తాను ఇచ్చినది గాని పరులు ఇచ్చినది గాని భూదానాన్ని అపహరించినవాడు సూర్యచంద్రులున్నంతకాలం నరకంలోనే హింసలు అనుభవిస్తుంటాడు. వాడి వంశం గర్భదరిద్రులై అంతరిస్తుంది. గోవులు తిరిగే దారిని తటాకాలను భూదానంగా సమర్పించేవాళ్లు కుంభీపాక అసిపత్ర నరకాలలో నూరు దివ్య వత్సరాల పాటు లేదా పద్నాలుగురు ఇంద్రులు గతించేదాకా యమయాతనలను అనుభవిస్తారు. పంచపిండాలను ఉద్ధరించకుండా వెళ్ళి పరుల నూతిలో స్నానం చేసేవాడు రౌరవానికి పోతాడు. కాముకుడై రాత్రిపూట రహస్యంగా నేల మీద వీర్యస్ఖలనం చేసుకునేవాడు రేణువుకి ఒక్క సంవత్సరంగా రౌరవంలో నరకయాతన అనుభవిస్తాడు. అంబువాచిగా ఉన్నప్పుడు భూమిని దున్నినవాడు కృమిదంశ నరకానికి పోయి నాలుగు యుగాల పాటు పరితపిస్తాడు. పూడుకుపోయిన ఇతరుల నూతిలో నవ్వి నుయ్యి తవ్వించి నాది అన్నవాడు, పూడుకుపోయిన చెరువులో చెరువు తవ్వించి నాదన్నవాడు తప్తకుండంలో పడతాడు. పుణ్యఫలం మాత్రం ఆ మొదటి దాతలకే దక్కుతుంది. ఇతరుల చెరువులో నుంచి మట్టిని తొలగించి వాటిని ఉపయోగంలోకి తెచ్చేవాడు రేణు ప్రమాణ సంవత్సరాల పాటు బ్రహ్మలోకంలో నివసిస్తాడు. తండ్రికి రాజుకి పిండ ప్రదానం చేయకుండా శ్రాద్ధకర్మలు ముగించినవాడు నరకానికి పోతాడు. వట్టి నేల మీద దీపం వెలిగించినవాడు ఏడు జన్మల దాకా గుడ్డివాడవుతాడు. ఏ ఆచ్ఛాదన లేని వట్టి నేల మీద శంఖాన్ని పెడితే వాడికి జన్మాంతరంలో కుష్ఠరోగం వస్తుంది. అలాగే ముత్యం, మాణిక్యం, రత్నం, బంగారం, మణులు వీటిని కూడా వట్టి నేల మీద ఉంచకూడదు. అలా ఉంచిన వాళ్ళు ఏడు జన్మలకి అంధులవుతారు. శివలింగాన్ని గాని, శివామూర్తిని గాని, పూజా ద్రవ్యాలను గాని కనీసం ఆకునైనా అడ్డం వేసి ఉంచాలే తప్ప ఒట్టి నేల మీద ఉంచిన వాళ్ళు శతమన్వంతరాలు కృమిభక్షకులు అవుతారు. అలాగే యంత్రాలను, పువ్వులను, తులసి దళాలను నేల మీద ఉంచకూడదు. ఉంచితే నరకానికి పోతారు. జపమాల, కర్పూరము, గోరోచనము, గంధపు చెక్క, రుద్రాక్ష, దర్భలు, పుస్తకం, యజ్ఞోపవీతం వీటిని ఒట్టి నేల మీద ఉంచడము నరకహేతువే. యజ్ఞం చేసి ఆ నేలను పాలతో అలకనివాడు ఏడేడు జన్మలకి నరకంలోనే ఉండిపోతాడు. భూకంపం వచ్చిన రోజున గాని, గ్రహణం నాడు గాని భూమిని తవ్వినవాడు జన్మాంతరంలో అంగవికలుడవుతాడు. నారద, భూమి అంటే సమస్త ప్రాణికోటికి పుట్టిల్లు, మహాభవనం. ఇది కశ్యపుడి సొత్తు కనుక కాశ్యపి అనే పేరు. ఇది అచల, ఇది స్థిర, చరాచర జీవజలాలన్నీ జీవజాలాన్ని భరిస్తోంది అనంతకాలంగా. అందుచేత విశ్వంభర. పృథుకన్య కాబట్టి పృథ్వీ అయ్యింది. విశాలంగా పృథురూపంలో ఉంటుంది కనుకను ఆ పేరు ఏర్పడింది. నారాయణ మహర్షి, పృథ్వీ వృత్తాంతాన్ని మనోహరంగా వినిపించావు, ధన్యుణ్ణి చేశావు. ఇంకా గంగావతరణ గాథను వినాలని ఉంది. సరస్వతి శాపం వల్ల గంగాదేవి భారత భూమికి అవతరించింది కదా. స్వయంగా విష్ణుపది అయిన ఆ పరమపావన స్వరూప ఎలా, ఎప్పుడు, ఎక్కడ అవతరించిందో ఆ క్రమమంతా తెలుసుకోవాలని ఉంది. అది పుణ్యప్రదము, పాపఘ్నమును కనుక అనుగ్రహించు అని నారదుడు కోరాడు. నారాయణుడు యథావిధిగా ఆరంభించాడు గంగావతరణ గాథ. హిరణ్యగర్భతనయ, సూర్యవంశంలో సగరుడు అనే మహారాజు ఉన్నాడు. అతడికి వైదర్భి, శైబ్య అని ఇద్దరు భార్యలు. శైబ్యకు అసమంజుడు అనే కుమారుడు జన్మించాడు. వైదర్భి సంతానం కోసం శివుణ్ణి ఆరాధించింది. శివుడి అనుగ్రహంతో గర్భిణి అయ్యింది. నూరేళ్లు మోసి ఒక మాంసపిండాన్ని ప్రసవించింది. ఆ పిండాన్ని చూసి వైదర్భి చలించిపోయింది. దారుణంగా విలపిస్తూ శివుణ్ణి ధ్యానించింది. శివుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆ పిండాన్ని అరవై వేల తునకలు చేసి ప్రాణాలు పోశాడు. అందరూ మహాబల పరాక్రమ సంపన్నులైన పుత్రులు అయ్యారు. ఒక్కొక్కడు గ్రీష్మ మార్తాండుడిలా ప్రజ్వరిల్లుతున్నారు. ఒకనాడు కపిల మహర్షి శాపం వల్ల అందరూ భస్మమైపోయారు. సగరుడు దుఃఖం పట్టలేక రాజ్యం వదిలిపెట్టి అరణ్యాలకు వెళ్లిపోయాడు. గంగానదిని ఆ భస్మరాశులపై ప్రవహింపజేస్తే తన సోదరులు సజీవులవుతారని తెలుసుకున్న అసమంజుడు గంగాదేవి కోసం తపస్సు ప్రారంభించాడు. లక్ష సంవత్సరాలు తపస్సు చేసి కాలధర్మం చెందాడు. అతడి కొడుకు అంశుమంతుడు అదే దీక్షతో తపస్సు కొనసాగించాడు.
అతడు ఒక లక్ష సంవత్సరాలు తపస్సు చేసి గతించాడు. అటుపైని అతడి పుత్రుడు భగీరథుడు తపస్సు చేశాడు. ఇతడికి శ్రీకృష్ణుడు కోటి సూర్యప్రభలతో దర్శనమిచ్చాడు. ద్విభుజుడై మురళీధరుడై కిషోర గోప వేషంలో త్రిమూర్తి సంస్థుతుడై దర్శనమిచ్చిన ఆ స్వేచ్ఛామయ పరబ్రహ్మను, పరిపూర్ణతను, ప్రభువును చిరునవ్వులు చిందిస్తున్న ఆ నిర్లిప్త నిర్గుణ పరప్రకృతిని చూస్తూనే భగీరథుడు మోకరిల్లి భక్తి ప్రపత్తులతో స్తుతించాడు. తన వాంఛితాన్ని విన్నవించాడు. సగర పుత్రులను ఉద్ధరించి వంశాన్ని తరింపజెయ్యమని ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ గంగాదేవిని ఆజ్ఞాపించాడు. హే గంగే, సరస్వతీ శాపం ఉంది కదా అని ఉంది కదా, వెంటనే బయలుదేరి భారత భూమికి అవతరించు, సగర పుత్రులను ఉద్ధరించు. ఇది నా ఆజ్ఞ. నీ నీ నీరు సోకినా, నీ గాలి తాకినా అందరూ పరిపూర్తులవుతారు. కోటి జన్మార్జితాలైన పాపాలు నశిస్తాయి. నా రూపాలు పొంది నా లోకంలో విహరిస్తారు. మౌసల స్నానం చేస్తే చాలు, బ్రహ్మ హత్యాది మహాపాతకాలు కూడా అంతరిస్తాయి. పుణ్యహ స్నానానికి ఉన్న ఫలమెంతో వేదాలు కాదు, త్రిమూర్తులైనా చెప్పలేరు. సామాన్య దివస స్నానం కన్నా మౌసల స్నానం వల్ల పుణ్యం పదింతలు ఎక్కువ లభిస్తుంది. సూర్య సంక్రమణం నాడు గంగా స్నానం చేస్తే ముప్పై రెట్లు అధికంగా పుణ్యం వస్తుంది. అమావాస్య నాడైనా అంతే. దక్షిణాయన పుణ్యదినాన చేస్తే ద్విగుణంగా పుణ్యం చేరుకుంటుంది. ఉత్తరాయణం కాలంలో అయితే పది రెట్లు అధి అధిక పుణ్యం. చాతుర్మాస్య దీక్షలో పున్నమి నాడైతే అనంతంగా లభిస్తుంది. అక్షయ పుణ్యదినాన అక్షయ పుణ్యమే. ఉగాది, మాఘ సప్తమి, భీష్మాష్టమి, అశోకాష్టమి, హరినవమి, సూర్యచంద్ర గ్రహణాల రోజున పట్టు విడుపుల సమయాలలోనూ చేసే గంగా స్నానాలు అశేష పుణ్యప్రదాలు. గంగా, ఇవి నీకు నేను ఇస్తున్న వరాలు అని చెప్పి శ్రీకృష్ణుడు విరమించాడు. ఈ మాటలు విన్న గంగాదేవి సవినయంగా తన సందేహాన్ని వెలిబుచ్చింది. నాథ, సరస్వతీ శాపం వల్లనైతేనేమి, ఈ రాజేంద్రుల తపస్సు వల్లనైతేనేమి, నీ ఆజ్ఞ మేరకు నేను భరతభూమికి వెడతాను. బాగానే ఉంది. అయితే నేను అక్కడ ఎంతకాలం ఉండాలి? మళ్ళీ నీ సన్నిధికి రావడం ఎప్పుడు? పాపాత్ములందరూ వచ్చి నాలో మునిగి పాపాలు సమర్పిస్తుంటే నాకు వాటి నుంచి విముక్తి ఎలాగా? ఇంకా నా మనసులోని సంశయాలేమిటో అన్నీ ఎరిగిన వాడవు, నువ్వే తగిన ఉపాయం ఉపదేశించు అన్నది. గంగాదేవి, నీ వాంఛితమేమిటో నాకు తెలుసు. ద్రవరూపంలో భూమికి అవతరిస్తున్న నీకు అక్కడ సముద్రుడు భర్త అవుతాడు. సముద్రుడు నా అంశావతారమే. నువ్వు లక్ష్మీ స్వరూపిణివే. నెరజాణకు నెరజాణ దొరకడం ఆనందదాయకమే కదా. భారత భూభాగాన సరస్వతీ ప్రభృతి నదుల నదులు ఎంతకాలం ఉంటాయో అంతకాలము నువ్వు వారితో పాటు సౌభాగ్య సంపదలతో ఉంటావు. దేవి, ఈనాటి నుంచి కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు గడిచే వరకు నువ్వు భారతావనిలో ఉండక తప్పదు.
నిత్యము నీకు సముద్రుడితో రహస్య సంగమం జరుగుతూనే ఉంటుంది. అతడు రసికడు, నువ్వు రసికవు. భారతీయులందరూ నిన్ను భాగీరథిగా స్తుతిస్తారు, అర్చిస్తారు, కణ్వ శాఖోక్త పద్ధతిలో ధ్యానిస్తారు, పూజిస్తారు. నిన్ను స్తుతించిన వారికి అశ్వమేధ ఫలం లభిస్తుంది. స్తుతించలేక దర్శించలేక యోజనాల దూరం నుంచే గంగా గంగా అంటే చాలు, అతడు పాప విముక్తుడై వైకుంఠం చేరుకుంటాడు. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వ పాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. వెయ్యి మంది పాపాత్ములు నీలో మునగని ఒక్క విష్ణుభక్తుడు మునిగితే చాలు, నువ్వు మళ్లీ పరిపూతవు అవుతావు. ఎన్ని శవాలు నీలో తేలినా విష్ణు మంత్రోపాసకుడి స్నానంతో పాప ప్రక్షాళన అవుతుంది. దోషాలన్నీ తొలగిపోతాయి. నువ్వు అఘమోచనకు అధిష్టాత్రివి. నిన్ను తలచుకుంటూ ఏ నదిలో ఏ రేవులో మునిగినా అది గంగాతీర్థమే అవుతుంది. నీ రేణువు సోకితే చాలు, మహాపాతకి కూడా పరిపూతుడవుతాడు. జ్ఞానులు నా నామాన్ని జపిస్తూ నీలో మునిగి ప్రాణాలు వదిలితే సరాసరి నా సాయుధ్యం పొందుతారు. నాకు శాశ్వతంగా పార్షదులవుతారు. ఎంతో పుణ్యం చేసుకున్న వాడి శవమే నీలో కలుస్తుంది. అతడు సరాసరి వైకుంఠం చేరుకుంటాడు. అతడికి సారూప్యం ఇచ్చి పార్షదుడిని చేసుకుంటాను. తెలియక అజ్ఞానంతో నీలో మునిగినా, నీలో ప్రాణాలు విడిచినా అతడికి సాలోక్యం ఇస్తాను, పార్షదుణ్ణి చేస్తాను. నీ పేరు జపిస్తూ ఎక్కడ ప్రాణాలు విడిచినా వారికి కూడా శాశ్వతంగా సాలోక్యం అనుగ్రహిస్తాను. రత్నాల పల్లకీలో గోలోకానికి తోడుకుని వెడతాను. నా మంత్రాన్ని ఉపాసించేవారు, నాకు నివేదన చేసి భుజించేవారు ముల్లోకాలకు పవిత్రం చేయగల సమర్థులు. వారిని ఇలాగే రత్నాల పల్లకిలో గోలోకానికి తీసుకువెడతాను. వారి బంధువులు, వారి పెంపుడు జంతువులు, వారి సేవకులు అందరికీ ఇదే మన్నన జరుగుతుంది. ఇలా శ్రీకృష్ణుడు గంగాదేవిని ఊరడించి, భగీరథ, ఈ గంగాదేవిని భక్తితో స్తుతించు, శ్రద్ధతో అర్చించు అన్నాడు. భగీరథుడు భక్తి శ్రద్ధలతో స్తుతి పూజనలు నిర్వహించాడు. కౌథుమ శాఖోక్తంగా సామవేద మంత్రాలతో మళ్లీ మళ్లీ స్తుతించాడు. శ్రీకృష్ణ పరమాత్మను స్తుతించి ప్రణమిల్లాడు. గంగాదేవిని స్తుతించి గంగాదేవి స్తుతించి నమస్కరించింది. శ్రీకృష్ణుడు అంతర్ధానం చెందాడు అని నారాయణ మహర్షి చెప్పగానే భగీరథుడు చేసిన పూజా విధానాన్ని, స్తుతిని తెలియజెప్పమని నారదుడు అభ్యర్థించాడు. నారద, భగీరథుడు స్నానం చేసి ధౌత వస్త్రాలు ధరించి శుచిగా నిత్యక్రియలు అనుష్ఠించి ఏకాగ్రచిత్తంతో భక్తితో దేవషట్కాన్ని ఆరాధించి అప్పుడు గంగాదేవిని స్తుతించాడు. విఘ్ననాశనం కోసం గణేశ్వరుణ్ణి, ఆరోగ్యం కోసం సూర్యుణ్ణి, శౌచం కోసం అగ్నిని, లక్ష్మి కోసం విష్ణువును, జ్ఞానం కోసం శివుణ్ణి, ముక్తి కోసం శివానీని పూజించాలి. ఈ ఆరుగురు దేవతలను ఈ ఆరుగురు దేవతలను ముందుగా పూజించిన వాడికే ఏ పూజ చేయడానికైనా అధికారం లభిస్తుంది. లేకపోతే విషమ ఫలితాలు తప్పవు. గణేశం చ దినేశం చ వహ్నిం విష్ణుం శివం శివాం సంపూజ్య దేవ షట్కం చ సోధికారీ చ పూజనే గణేశం విఘ్ననాశాయ ఆరోగ్యాయ దివాకరం వహ్నిం శౌచాయ విష్ణుం చ లక్ష్యర్థం పూజయే నరః శివం జ్ఞానాయ జ్ఞానేశం శివాం చ ముక్తిసిద్ధయే సంపూజ్యైతాన్ లభేత్ ప్రాజ్ఞో విపరీతమతోన్యథా. కణ్వ శాఖోక్తమైన గంగా ధ్యానం పాప ప్రణాశకం. గంగాదేవి తెల్ల కలవలాగా ఉంటుంది. కృష్ణమూర్తి నుంచి ఆవిర్భవించింది. కృష్ణతుల్య అగ్నిజ్వాల లాంటి అంకుశాన్ని ధరిస్తుంది. రత్నభూషణాలు అలంకరించుకుంటుంది. ఒక్కసారిగా శరత్ పూర్ణిమాచంద్రబింబాలు నోరు ఉదయించినంత ఆహ్లాదకరంగా ఉంటుంది. చిరునవ్వులు పండిస్తూ ఉంటుంది. ఎప్పుడూ యవ్వనంలోనే ఉంటుంది. నారాయణప్రియ, శాంతస్వరూప, సౌభాగ్య సమన్విత, విశాలమైన కబరీభారం, అందులో మాలతీ పుష్పమాలికలు, చెక్కిళ్ల మీద సింధూర చందన కస్తూరి బిందువులతో మకరికా పత్రాలంకరణ, దొండ పండుల్లాంటి పెదవులు, ముత్యాల కోనలాంటి పలువరుస, అందమైన ముఖం, అందమైన బొట్టు, అందమైన కన్నులు, క్రీగంటి వాలుచూపులతో మరింత మనోహరంగా ఉంటుంది. ఉన్నతమైన వక్షస్థలం, విశాలమైన జగన భాగం, మెట్ట తామరలాంటి పాదాలు, వాటికి రత్నపాదుకలు, లత్తుకతో పారాణిదిద్దిన పాదాలు, దేవేంద్రుడి శిరస్సు మీద ఉన్న మందార పుష్పం నుంచి జారిపడిన ఎర్రని మకరంద బిందువుతో పారాణి దిద్దుకున్నట్టుంటుంది. సురసిద్ధ మునీంద్ర గణాలు సమర్పించిన అర్ఘ్యాలతో ఆర్ద్రంగా ఉండే పాదపద్మాలు, తపస్సుల శిరస్సులు అనే తుమ్మెదలు బారులు తీరి మూగే పాదపద్మాలు, ముముక్షువులకు ముక్తిప్రదాలు, బుభుక్షువులకు భోగప్రదాలు, వరేణ్య వరద భక్తానుగ్రహకారిణి శ్రీ విష్ణుపదదాత్రి విష్ణుపది, అటువంటి గంగాదేవికి నమస్కరిస్తున్నాను అనే ధ్యాన శ్లోకాలతో ఆ త్రిపథగను ధ్యానించాలి. షోడశోపచారాలు చెయ్యాలి. ఆసన, పాద్య, అర్ఘ్య, స్నాన, అనులేపన, ధూప, దీప, నైవేద్య, తాంబూల, శీతోదక, వసన, భూషణ, మాల్య, గంధ, ఆచమనీయ, తల్ప సమర్పణలు షోడశోపచారాలు. ఆసనం పాద్యమర్ఘ్యం చ స్నానీయం చామలేపనం ధూపం దీపం చ నైవేద్యం తాంబూలం శీతలం జలం వసనం భూషణం మాల్యం గంధమాచమనీయకం మనోహరం సుతల్పం చ దేయాన్యేతాని షోడశ.
వీటిని చేసి భక్తితో సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. ఇలా పూజ చేస్తే అది అశ్వమేధ ఫలాన్ని ఇస్తుంది. నారద, ఇరవై ఒక్క శ్లోకాలలో విష్ణుమూర్తి చేసిన గంగాస్తవం మరింత పుణ్యప్రదం. ఆలకించు. శివుడి సంగీతానికి పరవశించిన విష్ణుమూర్తి శరీరం నుంచి ఆవిర్భవించింది. రాధా శరీరం నుంచి జాలువారిన జలంతో వరద కట్టింది. సృష్టి కన్నా ముందు గోలోకంలో రాసమండలంలో శంకరుడి సన్నిధానంలో జన్మించింది. గోప గోపీజనంతో కోలాహలంలో జరుగుతున్న రాధా మహోత్సవంలో కార్తీక పూర్ణిమ రోజున అవతరించింది. కోటి యోజన విస్తీర్ణము, అంతకన్నా లక్ష రెట్లు పొడుగు ఉండి గోలోకమంతటా వ్యాపించిన గంగమ్మ గంగమ్మకు వందనాలు. శివ సంగీత సమ్ముగ్ధ శ్రీకృష్ణాంగ సముద్భవాం రాధాంగద్రవ సంయుక్తాం తాం గంగాం ప్రణమామ్యహం. యజ్జన్మ సృష్టే రాధౌ చ కోలేకే రాసమండలే సన్నిధానే శంకరస్య తాం గంగాం ప్రణమామ్యహం. గోపైర్గోపీభిరాకీర్ణే శుభే రాధా మహోత్పవే మహోత్సవే కార్తీకీ పూర్ణిమాయాం చ తాం గంగాం ప్రణమామ్యహం. ఇరవై లక్షల యోజనాల విస్తీర్ణము, అంతకు నాలుగు రెట్లు పొడవుగా వైకుంఠంలో వ్యాపించిన గంగమ్మకు దండాలు. ముప్పై లక్షల యోజనాల విస్తీర్ణము, అంతకు ఐదు రెట్టి రెట్లు పొడవుగా బ్రహ్మలోకంలో ప్రవహించే గంగమ్మకు ఏటికోళ్లు. అంతే విస్తీర్ణము, అంతకు నాలుగు రెట్లు పొడవుతో బ్రహ్మలోకంలో ప్రవహించే గంగమ్మకు ఏటికోళ్లు. అంతే విస్తీర్ణము, అంతకు నాలుగు రెట్లు పొడవుతో శివలోకంలో సంచరించే గంగమ్మకు నమస్సులు. అలాగే ధ్రువలోక, చంద్రలోక, సూర్యలోక, తపోలోక, జనలోక, మహర్లోక, కైలాస, ఇంద్రలోక, పాతాళలోకాలలో ప్రవహించే గంగాదేవికి నమోవాకాలు. ఇంద్రకాలంలో మందాకినిగా, పాతాళంలో భోగవతిగా కీర్తింపబడే గంగా భవానికి నమస్కారాలు నమస్కారాలు. ఒక క్రోశ మాత్ర విస్తీర్ణంతో అక్కడక్కడా ఇంకా క్షీణించి అలకనందగా భూలోకంలో ప్రవహించే గంగమ్మకు డింగిడీలు. సత్యయుగంలో పాల నురుపులాగా, త్రేతాయుగంలో వెన్నెలలాగా, ద్వాపరయుగంలో మంచి గంధంలాగా, కలియుగంలో నీళ్లలాగా, స్వర్గంలో మాత్రం అన్ని యుగాల్లోనూ పాలలాగా ప్రవహించే గంగమ్మకు నదులు. గంగా జలకణాన్ని రవ్వంత సృశిస్తే చాలు, పాపాత్ములకు కూడా జ్ఞానోదయం అవుతుంది. కోటి జన్మల పాపాలు నశిస్తాయి. బ్రహ్మహత్యా మహాపాతకం కూడా అంతరిస్తుంది.
నారద, ఈ గంగాలహరిని నిత్యం భక్తించి భక్తితో పఠించి గంగమ్మను అర్చించిన వారికి అశ్వమేధయాగ ఫలం దక్కుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అవివాహితులకు వివాహమవుతుంది. రోగులకు ఉపశమనం, రోగ విముక్తి లభిస్తాయి. మూర్ఖుడు కూడా పండితుడవుతాడు, యశస్వి అవుతాడు. ప్రాతకాలంలో పఠిస్తే దుస్వప్న దోషాలు నశిస్తాయి. గంగా స్నాన ఫలం దక్కుతుంది. శ్రీకృష్ణుడి ఆజ్ఞ ప్రకారం భగీరథుడు ఇదే స్తోత్రాన్ని చేసి గంగానదిని తన వెంట తీసుకువెళ్లాడు. సగరపుత్రుల చితాభస్మాల మీద ప్రవహింపజేశాడు. వెంటనే వారందరూ వైకుంఠానికి చేరుకున్నారు. భగీరథుడు తెచ్చాడు కనుక అప్పటి నుంచి ఈ నదికి భాగీరథి అనే పేరు ఏర్పడింది. బ్రహ్మనందన, ఇది గంగావతరణ గాథ. పుణ్యప్రదం, మోక్షప్రదం. ఇంకా ఏమేమి కథాసారాలు తెలుసుకోవాలనుకుంటున్నావో అడుగు, చెబుతానని ముగించాడు నారాయణ మహర్షి. ఇంకా ఏమేమి కథాసారాలు తెలుసుకోవాలనుకుంటున్నావో అడుగు, చెబుతానని ముగించాడు నారాయణ మహర్షి. ఇక రాధాదేవియే గంగాదేవి అని అన్నది రేపటి రోజు తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.